సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం నీవు ముందుకు జ్ఞానం ఒకటకై ఆలోచన విని ఉపదేశం అంగీకరించము ఏమండి వాక్యం ఏమని చెప్తుందండి నీవు ముందుకు జ్ఞానం ఒకటికై ఆలోచన విని ఉపదేశం అంగీకరించము అంటే జ్ఞానం కావాలని అంటే ఆ జ్ఞానం ఎలా వస్తుందో తెలుసండి వినడం వల్ల జ్ఞానం వస్తుంది వాక్యం చెబుతుంది వినకుండా నీకు ఎట్టి పరిస్థితుల్లో జ్ఞానం రాదు అలాగే విన్నప్పుడు ఏం చేస్తామంటే ఉపదేశానికి అర్థమవుతుంది ఆ ఉపదేశాన్ని అంగీకరించాలి మొట్టమొదటిగా ప్రతి మనిషి కూడా జ్ఞానం కావాలంటే ఏం చేయాలి తెలుసు అండి వాక్యాన్ని వినాలా విన్న తర్వాత ఆ వా ఉపదేశం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించడానికి ప్రయత్నం చేయాలి అప్పుడు నువ్వు జ్ఞానవంతుడు అవుతావు జ్ఞానవంతురాలు అవుతావు దేవునికి మహిమ కలం కాక సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేను వచ్చిన వాక్యం చెప్పిన తెలుసా జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించను జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించను ఆలోచన అంగీకరించాలంటే జ్ఞానంగా కొంతమంది అండి ఎవరన్నా ఆలోచన చెప్తే అసలు వెంటనే కొట్టిపడేస్తారు అసలు అసలు వారికి తెలియకపోయినా సరే ఇది తప్పు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు కానీ జ్ఞానం గలవాడు ఏం చేస్తారు అండి ఆలోచనని అంగీకరిస్తారు ఆలోచనని అంగీకరిస్తారు అలాగే సామెతల గము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచ్చినలో వాక్యం ఏముందంటే అన్నదినము నా గడప ఎర్థ కనిపెట్టుకొని అన్నదినము ప్రతిరోజు నా గడప ఎర్థ కనిపెట్టుకొని నా ద్వారబంధన మీద కాచుకొని నా ఉపదేశం వినివారు ధన్యులు అండి ప్రతిరోజు ప్రతిరోజు అన్నదినము నా గడప వ్యర్థ కనిపెట్టుకొని నా ద్వారబంధం మీద కాచుకొని నా ఉపదేశం వినివారు ధన్యులు అంటే ఖచ్చితంగా మనిషి దేవుని యొక్క ఉపదేశం వినాలండి ఉపదేశం ఎందుకో తెలుసండి మేలు కొరకు మన మేలు కొరకు దేవుడు మనం ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో మనకు దేవుడు ఉపదేశం చేస్తున్నాడు కాబట్టి ఆ ఉపదేశం మనకు చాలా అవసరం దేవుని యొక్క వాక్యం సరిగిస్తుంది అనుదినం నా గడప మీద కనిపెట్టుకొని నా ద్వారబంధ మీద కాల్చుకొని నా ఉపదేశం విని వారు ధనిలో ఉంటుంది కీర్తన గ్రంథం మొదటి అత్యయం మొదటి భాగం చూసినట్లయితే దుష్టులు ఆలోచించడక అబహాసులు కూర్చున్న చోటును కూర్చుండక పాపులు నిల్చున్న చోట నిలవక యహో ధర్మశాస్త్రం ఆనందించు దివరాత్రం దాన్ని ధ్యానించేవాడు దనుడు అని రాయబడింది అంటే నా గడపత కనిపెట్టుకొని నా ద్వారబంధ కాచుకుని అంటే దాని అర్థం ఏంటంటే పగలు రాత్రి కూడా దేవుని యొక్క వాక్యానికి లోబడి దేవుని యొక్క వాక్యం వింటూ చదువుతూ దాని ప్రకారం దానిలో వచ్చే ఉపదేశాన్ని అంగీకరించడమే మనిషికి ధన్యత అని చెప్పేసరికి దేవుని యొక్క వాక్యం సరిగిస్తుంది ఇవన్నీ చేసినప్పుడు మానవుడు జ్ఞానవంతుడు అవుతాడండి మనిషికి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది దేవుడు అంటే కలిగి ఉండటం వల్ల కదా జ్ఞానం వచ్చేది ఆ భయం భక్తి ఎలా కలుగుతుందండి దేవుని ఉపదేశం విన్నప్పుడు దేవుని మాట విన్నప్పుడు దానివల్ల మనం భయం కలిగినప్పుడు మన అంతరంగంలో భయం పుట్టినప్పుడు ఏమవుతుంటే ప్రిల్లరా మనకి మరి దేవుని యొక్క ఉపదేశం వినాలని ఆలోచన కలుగుతూ ఉంటుంది దానివల్ల జ్ఞానం కలుగుతుంది అంతేగాని మన సద్దుల వలనో లేకపోతే మరొక దాని మరొక దాని వల్ల మనిషి ఎప్పుడు కూడా జ్ఞానవంతుడు కాలేడు కాబట్టి ఉదయకాల సమయంలో మరి నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా ఏ ప్రదేశంలో ఉన్నా మరి ఉదయం లగిస్తే మనం ఎంతో మనతో మాట్లాడుతూ ఉంటాం అధికారి యుద్ధం ఉంటా ఉంటాం మన పైన పని చేసేటువంటి వారు ఉంటారు కింద పనిచేసేటువంటి వారు ఉంటారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేయాలంటే నువ్వు జ్ఞానం కలిగి ఉండాలంటే ఏం చేయాలంటే పిల్లల ఉపదేశాన్ని అంగీకరించాలి దేవుని యొక్క ఉపదేశం ప్రతి ఉదయంన నువ్వు విని దీని ద్వారా నీ జీవితాన్ని సరి చేసుకున్నట్లయితే నిన్ను దేవుడు నీవున్న ప్రదేశాల్లో నీవున్న ప్రాంతాల్లో నువ్వు పనిచేస్తున్నటువంటి పరిసర ప్రాంతాల్లో దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు అంత మాత్రమే కాదు కానీ దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు హెచ్చిస్తాడు దేవుడు హెచ్చించేలాగా మనం అంటే ఒకటే ఒక మార్గం అండి దేవుడి ఉపదేశాన్ని అంగీకరించాలి దేవుని యొక్క వాక్యాన్ని వినాలి విని ఆలోచన ఉపదేశం అంగీకరిస్తే ఖచ్చితంగా మనం జ్ఞానవంతులు అవుతాం కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ఏంటంటే నిన్ను దేవుడు జ్ఞానిగా జ్ఞానిగా గాక ఒక జ్ఞానవంతురాలుగా చేయను గాక కొంతమంది దేవుని యొక్క మాట వినాలంటే విసుకొచ్చేస్తూ ఉంటుంది పరిశుద్ధ కింద చదవాలంటే విసుకొచ్చేస్తూ ఉంటుంది విసుకూడదండి విసుకూడదు ఎందుకంటే మనం దేవుని యొక్క వాక్యం వినకపోతే ఉపదేశం వినకపోతే ప్రమాదం పడిపోతాం ఆ ప్రమాదంలోంచి కాపాడబడాలంటే ఖచ్చితంగా మనం దేవుని యొక్క ఉపదేశాన్ని విని దేవుని యొక్క ఆలోచన విని ఉపదేశం అంగీకరించాలి అట్టి భాగ్యాన్ని ఉదయకాల సమయంలో దేవుడు మీకు గాక ఆమె కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధిలా కృపగలుగుతండి నీ స్తోత్రాలు ప్రభువా సామెతల గ్రంథంలో నుంచి నీ వాక్యం మాట్లాడుతుంది మా అందరితో నీవు ముందుకు జ్ఞాన ఊటికై ఆలోచన విని ఉపదేశం అంగీకరించమని వాక్యం చదివిస్తుంది ప్రభువ నిజమే చాలాసార్లు మేము వినటానికి మరి కొంత ప్రభు మరి అలక్ష్యం చేస్తూ ఉంటాం నిర్లక్ష్యంగా ఉంటా ఉంటాం మాట్లాడటానికి తొందరపడుతూ ఉంటాం కానీ వాక్యం చదివిస్తూ ఉంది ఆలోచన వింటే ఆలోచన విని దాని ప్రకారం ఉపదేశం అంగీకరించమని చెప్తుంది ప్రభు కనుక మీరు మాపై దృష్టి పెట్టండి నావిధ మహాభక్తులు అంటాడు ప్రభావ నా మీద దృష్టి పెట్టినా ఆలోచన చెప్పమంటాడు తండ్రి మీరు ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో మా అందరిపైన మీరు దృష్టి పెట్టండి ప్రభావ మేము నడవలసిన మార్గాన్ని మాకు బోధించండి మీరు చెప్పినట్లుగా మేము చేస్తాం ప్రభు మీరు నడిచినట్లు నడిపించినట్లు మేము నడుస్తాం ప్రభుబా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నతని అటు జ్ఞానం ప్రజల మధ్యలో మాకు దయచేయమని అయ్యా ఆలోచనని ఉపదేశాన్ని అంగీకరించే వారిగా మా హృదయాలను మార్చమని మీకు సమర్పణ చేస్తూ ఏసునామూలు ప్రార్థించి వేడుకుంటున్నావుతారు